హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో సేమియా పులిహోరని చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు 10-10 నిమిషాల్లో ఈ పులిహోర రెసిపీని తయారు చేసుకోవచ్చండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని తగినన్ని వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్కి కొలత ఏమీ ఉండదండి, కొద్దిగా ఎక్కువగానే తీసుకోవాలి. ఇందులోకి ఒక అర స్పూను పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరుగుతుండగా ఒక పెద్ద గ్లాసుడు సేమియాలను వేసుకుని కలుపుకోవాలి. సేమియాలు ఉడకడానికి టైం పట్టవండి, చాలా త్వరగానే ఉడికిపోతాయి. ఇలా సేమియాని పట్టుకుని చూస్తే రెండు ముక్కలుగా విరిగినట్లయితే సేమియా ఉడకడం సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చిల్లులు జల్లెడలోకి ఈ సేమియాలని వార్చుకోవాలి. ఈ సేమియాల మీదకి చల్లటి వాటర్ పోసుకుని ఒకసారి కలుపుకోవాలి. చల్లటి వాటర్ వేయడం వలన సేమియాలు ముద్దగా అయిపోకుండా పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు ఈ సేమియాలని బాగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పులిహోరకి తగినట్లుగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 స్పూన్ల వేరుశనగ గింజలు వేసుకోవాలి. వేరుశనగ గింజలు వేగడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి మొదటగా వేరుశనగ గింజల్ని వేసుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు, అర స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, 2 స్పూన్ల జీడిపప్పు వేసుకుని ఈ పోపు అంతటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎటువంటి పులిహోర చేసినా పోపు కొద్దిగా ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు 4 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, 4 రెమ్మల కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలండి. ఇలా ఆయిల్లోనే పసుపు సాల్ట్ వేయడం వలన సేమియాలకి బాగా కలుస్తుంది. అందులోనూ మనం సేమియాలు ఉడికించేటప్పుడు పసుపు సాల్ట్ వేసాం కదండి, చూసి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన సేమియాలను వేసుకుని కలుపుకోవాలి. సేమియాలు చల్లారిన తర్వాత ఈ పోపులో వేసినట్లయితే ముద్ద కట్టకుండా పొడి పొడిగా వస్తుందండి. వేడి మీద వేసేసినట్లయితే ముద్దగా వస్తుంది. సేమియాలు ఉడికించేటప్పుడే కొద్దిగా పలుకుగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకుని వార్చుకుంటే ముద్ద కట్టకుండా వస్తుందండి. ఇప్పుడు నిమ్మరసం కోసం ఒక కప్పులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుని నిమ్మరసాన్ని తీసుకోవాలి. ఇలా చేయడం వలన నిమ్మరసం అనేది చేదు రాకుండా ఉంటుందండి. ఈ విధంగా నిమ్మరసాన్ని తీసుకుని మనం తినగలిగే విధంగా పులుపుననేది అడ్జస్ట్ చేసుకుని నిమ్మరసాన్ని వేసుకోవాలి.
ఇప్పుడు నిమ్మరసం వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ ఏమైనా తగ్గితే చూసి వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే ఎంతో రుచిగా ఉండే సేమియా పులిహోర రెడీ అవుతుందండి. చాలా ఈజీగా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మన ఛానల్లో సేమియా మామిడికాయ పులిహోర కూడా ఉందండి. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి మర్చిపోకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.